Praise the Lord. ఈరోజు మనం కొరింథీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము, 1వ కొరింథీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 1 to 13 వరకు చదువుకుందాము. బైబిల్ ఉన్న వాళ్ళు తీసి చక్కగా చదవండి అమ్మా, తొందరపడకూడదు.
మనుష్యుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ నేను మాట్లాడినను ప్రేమలేని వాడినైతే
మనుష్యుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ నేను మాటలాడినను ప్రేమ లేని వాడనైతే మ్రోగెడు కంచును గనగననాడు తాళమునై యుందును.
మ్రోగేడు కంచును గనగనలాడు తలమునై యుందును.
ఆగు ఒక్క నిమిషం ఆగమ్మా. చూశారు ఇక్కడ మనుషుల భాషలతోనూ మాట్లాడవచ్చు, దేవుని భాషలతోనూ కూడా మాట్లాడవచ్చు. కానీ లోపల మాత్రం విపరీతమైన క్రూర స్వభావం ఉంచుకొని బయటికి మాత్రం ప్రేమ లేకపోతే డేంజరే. లోపల బయట రెండిట్లోనూ కూడా నీకు దేవుని ప్రేమ అనేది ఉండాలి. లేకపోతే అబ్జర్వ్ చేస్తున్న దేవుడు నిన్ను మర్చిపోడు. నెక్స్ట్ చదువు.
ప్రవచించు కృపవరము కలిగి మర్మములనియు జ్ఞానమంతయు ఎరిగిన వాడినైనను కొండలను పెకిలింపగల పరిపూర్ణ విశ్వాసం కలవాడినైనను
ప్రవచించు కృపావరం కలిగి మర్మములన్నీయు జ్ఞానమంతయు ఎరిగిన వాడినైనను కొండలను పెకిలింపగల పరిపూర్ణ విశ్వాసం కలవాడినైనను ప్రేమ లేని వాడినైతే నేను వ్యర్థుడను.
ప్రేమ లేని వాడినైతే నేను వ్యర్థుడను.
ఆగు, చూసారా, ప్రేమ లేకపోతే ఎలాంటి వాడు అంటాడు? వ్యర్థుడను అంటుండు. బాగా వినాలి వాక్యాన్ని. నెక్స్ట్ చదువమ్మా.
బీదల పోషణ కొరకు నా ఆస్తి ఇచ్చినను కాల్చబడుటకు నా శరీరమును అప్పగించినను ప్రేమ లేని వాడినైతే నాకు ప్రయోజనమేమీ లేదు.
బీదల పోషణ కొరకు నా ఆస్తి అంతయు ఇచ్చినను కాల్చబడుటకు నా శరీరాన్ని అప్పగించినను ప్రేమ లేని వాడనైతే నాకు ప్రయోజనమేమీ లేదు. ఒకటి, యేసుప్రభు ఇక్కడికి వచ్చింది ఎందుకు? ప్రేమనే నీ పొరుగువాడిని ప్రేమించవలెను, నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించవలెను. నీ ప్రేమ లేని వాడవైతే వ్యర్థుడు. ఎవరినో చూసి అసూయ ఈర్ష్య కాదు పడ్డం. మనకు కావాల్సింది ప్రేమతోని జయించాలి. యేసయ్య ఈ లోకాన్ని ఎలా జయించాడంటే ప్రేమతో జయించాడు. ఆయన కోప్పడితే మనము నిలబడలేదు కదా, మనమే కాదు భూమి ఆకాశాలు పారిపోతాయి ఆయన సన్నిధి నుండి. అర్థమవుతుందా? దేవుని దగ్గర ఏది కూడా తోక జాడించడానికి వీలు లేదు. అయితే ఆయన మనలందరినీ సమానత్వంతో చూచి ప్రేమ కలిగి జీవించండి, ఒకరినొకరు సహోదర భావం కలిగి ఉండండి అని అన్నాడు. That's next.
ప్రేమ దీర్ఘకాలము సహించును.
ప్రేమ దీర్ఘకాలము దీర్ఘకాలం సహించును. ఏంటి ప్రేమట?
దీర్ఘకాలం
ఇప్పుడు దీర్ఘకాలం సహిస్తుందంట. ఏంటి? నేను ఒకవేళ తప్పు చేశానంటే దాన్ని ప్రేమతోనే సరిచేయాలి. అప్పుడు ఆడు చేంజ్ అవుతాడు. ఎంతోమంది ఎన్నో విధాలుగా మనం కోప్పడి ఆయన దండించి మానసికంగా ఇబ్బంది పెట్టేసి అది చేసేసినంత మాత్రం ఆ వ్యక్తి చేంజ్ కాడు. ఎప్పుడైతే నువ్వు ప్రేమపూర్వకంగా చెప్తావో ఆటోమేటిక్గా ఆయనలో చేంజ్నెస్ అనేది మనము చూడొచ్చు, ఖచ్చితంగా చూడొచ్చు. యేసయ్య ఉపయోగించిన ఆయుధం ఏంటంటే ప్రేమ. ఈ ప్రేమతోనే యేసయ్యని సిలువ వేయడం కాదు. యేసయ్య తలుచుకుంటే ఆయన ఎవడు ఏమీ చేయలేడు. ఆయన వచ్చింది తండ్రి ఏం చెప్పాడో అది నెరవేర్చడానికి వచ్చాడు. చాలామందికి ఆ విషయం తెలియక యేసయ్య దేవుడు అయితే ఆయన సిలువ వేసుకోవడం ఏంటి, ఆయన ఎందుకు చచ్చిపోతాడు అక్కడ సిలువ మీద, తెలియక మాట్లాడుతుంటారు. అలాంటి వాళ్ళు కూడా మనం ఎలా చెప్పాలంటే ప్రేమపూర్వకంగా అర్థమయ్యే లాంగ్వేజ్లో చెప్పాలి. బాబు అది కాదు, ఆయన తలుచుకుంటే మనం ఏం లేవునైనా, ఆయన దేవుడు, దేవుని కుమారుడు కనుక ఆయన వచ్చింది ఏంటంటే ఆయన తండ్రి చిత్తాన్ని జరిగించడానికి వచ్చాడు కాబట్టి అక్కడ సైలెంట్గా ఆయన చిత్తాన్ని జరిగించి వెళ్ళిపోయాడు. అది దేవరహస్యం. మనం ఆయన చేతకాని వాడిగా చూడొద్దు. అక్కడ ఆయన చేతకానివాడు కానే కాదు, ఆయనకి అన్నీ లోబడుతున్నాయి అంటే ఆయన చేతకానివాడు ఎందుకయ్యా?
చూడకూడదు.
అదనమాట, అది అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ చదువు.
ప్రేమ దయ చూపించును.
ప్రేమ దయ చూపించును, ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబముగా అంటే డాంబికంగా ప్రవర్తింపదు.
ప్రేమ మత్సరపడదు. ప్రేమ డంబంగా ప్రవర్తింపదు.
నెక్స్ట్, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడువదు, స్వప్రయోజనం సెల్ఫిష్నెస్ని కలిగి ఉండదు, విచారించుకునదు.
అది ఉప్పొంగదు. అమర్యాదగా నడవదు. స్వప్రయోజనమును విచారించుకొనదు.
నెక్స్ట్, త్వరగా అదనమాట.
త్వరగా కోపపడదు.
ప్రేమ కలిగిన వాళ్ళైతే త్వరగా కోపం పడకూడదు. నెక్స్ట్, అపకారమును
అపకారమును మనసులో ఉంచుకొనదు.
ప్రేమ కలిగిన వాడు అయితే, దేవుని ప్రేమను కలిగిన వాడు అయితే అపకారాన్ని మనసులో ఉంచుకోకూడదు.
ఉంచదు.
నెక్స్ట్,
దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించును.
దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించును. దేని సంతోషిస్తుంది?
సత్యం.
సత్యమునందు. సత్యం ఎక్కడుంది?
దేవుని
లోకంలో ఉందా? దేవుని దగ్గర ఉంది. యేసయ్య ద్వారా నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప తండ్రి వద్దకు ఎవడు కూడా రాలేడు.
జీవం. రాదు.
అందుకనే ప్రేమ కలిగి మనం జీవించాలి. నెక్స్ట్,
అన్నిటికీ తాలుకొనును,
అన్నిటినీ తాలుకొను. ప్రేమ అన్నిటినీ తాలుకొనును. నెక్స్ట్, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ
అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును, ఓర్చును.
ఓర్చును.
ప్రేమ శాశ్వతకాలముండును.
ప్రేమ శాశ్వత కాలముండును, ప్రవచనములైనను నిరర్ధకములగును, భాషలైనను నిలిచిపోవును, జ్ఞానమైనను నిరర్ధకమవును.
ప్రవచనములైనను నిరర్ధకములగును, భాషలైనను నిలిచిపోవును, జ్ఞానమైనను నిరర్ధకమవును. మనము కొంత మట్టుకు ఎరుగుదుము, కొంత మట్టుకు ప్రవచించుచున్నాము.
మనము కొంత మట్టుకు ఎరుగుదుము, కొంత మట్టుకు ప్రవచించున్నాము.
గాని పూర్ణమైనది వచ్చినప్పుడు పూర్ణము కానిది నిరర్ధకమగును.
కానీ పూర్ణమైనది వచ్చినప్పుడు పూర్ణము కానిది నిరర్ధకమగును.
నేను పిల్లవాడినై ఉన్నప్పుడు పిల్లవాని వలె మాట్లాడి తిని, పిల్లవాని వలె తలంచి తిని, పిల్లవాని వలె యోచించి తిని.
నేను పిల్లవాడినై ఉన్నప్పుడు పిల్లవాని వలె మాట్లాడి తిని, పిల్లవాని వలె తలంచి తిని, పిల్లవాని వలె యోచించి తిని, ఇప్పుడు పెద్దవాడినై పిల్లవాని చేష్టలు మానివేసి తిని, ఇప్పుడు అర్థంలో చూచినట్లు సూచనగా చూచుచున్నాము.
ఇప్పుడు పెద్దవాడనై పిల్లవాని చేష్టలు మానివేస్తిని. ఇప్పుడు అద్దములో చూచినట్లు సూచనగా చూచున్నాము. అప్పుడు ముఖాముఖిగా చూతుము.
అప్పుడు ముఖాముఖిగా చూతుము.
ఇప్పుడు కొంత మట్టుకే ఎరిగి ఉన్నాను.
ఇప్పుడు కొంత మట్టుకే ఎరిగి ఉన్నాము.
అప్పుడు నేను పూర్తిగా ఎరగబడిన ప్రకారము పూర్తిగా ఎరుగుదును.
అప్పుడు నేను పూర్తిగా ఎరుగబడిన ప్రకారము పూర్తిగా ఎరుగుదును.
కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిల్చును.
కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును. ఏం నిలుచును? విశ్వాసము, ప్రేమ, నిరీక్షణ. విశ్వాసం, ప్రేమ, ఏంటి?
నిరీక్షణ,
విశ్వాసము, ప్రేమ, ఈ మూడు నిలుస్తాయి.
నిరీక్షణ.
ఈ మూడు నీలో ఉంటే విశ్వాసం, ప్రేమ కలిగి ఉండాలా, విశ్వాసం కలిగి ఉండాలా, నిరీక్షించాలి. దేనికి? దేవుడు నువ్వేది అడిగావో అది చేసినప్పుడు ప్రేమతో దేవునితో మాట్లాడడం నేర్చుకోవాలా, తర్వాత విశ్వాసం పెట్టుకోవాలా, దాని తర్వాత నిరీక్షణతో ఓర్పు కలిగి నిరీక్షించినప్పుడు ఖచ్చితంగా దాన్ని మనం పొందుకోవడానికి దేవుడు సహాయం చేస్తాడు. రైట్. నెక్స్ట్, వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే.
వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే.
ఇందులో అన్నిటికీ మించినది ఏంటంటే ప్రేమ. ప్రేమ కలిగి జీవించినప్పుడు ఎదుటోళ్ళ మీద మనం అబద్ధాలు చెప్పము, చాడీలు చెప్పము, ఎదుటోడిని మోసం ఎదుటోడిని పాడు చేయాలనుకోము, ఎదుటోళ్ళని కొంపలు కూల్చాలనుకోము, ఎదుటోళ్ళని తక్కువగా చూడము. ఈ జాతి, మత, కుల ద్వేషాలు ఉండవు. ఈ మనుషుల్లో ఉన్న దరిద్రం ఏంటంటే ప్రేమ లేకపోవడము, ఏదంటే ఆ సెల్ఫిష్ అనేది, స్వార్థం అనేది ఎక్కువైపోవడం వల్ల ఈ ప్రేమ నశించిపోయి స్వార్థం అనేది ఎక్కువైపోవడం వల్ల మనిషిని మనిషి అని చంపుకునే రోజులు వచ్చేసాయి. సో అందుకనే సైతాను ఉచ్చులో పడిపోకుండా ఉండాలంటే దేవుని వాక్యాన్ని ప్రతిరోజు నెమరు వేయాలి, చదవాలి, నెమరు వేయాలి, చదవాలి, నెమరు వేయాలి.
నెమరు
అంతేగాని ఎప్పుడో పుణ్యానికి క్రిస్టమస్ రోజు బైబిల్ తీయడము, పడేయడము, ఆ మూలన బైబిల్ మళ్ళీ క్రిస్టమస్ రోజు దులుపుకొని చేతిలో పట్టుకొని తెల్లబట్టలు వేసుకొని ఆ రోజు మాత్రం చర్చిలో కూర్చుంటే నీకేం అర్థమో కాదు. నువ్వేం చేస్తున్నావు నీకే అర్థం కాదు. అలాంటప్పుడు దేవుని ప్రేమను విస్తరించాలంటే అప్పట్లో మనలో ఈరోజు ఇండియాలోనూ క్రిస్టియన్ మిషనరీస్ రావడం వల్ల ఎంతో మేలు జరిగింది. ఎంతోమందికి మనలాంటి వాళ్ళందరం చదువుకున్నాం చక్కగా, వాళ్ళు ఎంతోమందికి సేవ చేశారు. ఇవన్నీ ప్రేమతో చేశారు. వాళ్ళు దేవుని ప్రేమతోనే చేశారు. ఉచిత వైద్యం, ఉచిత విద్య, ఉచితమైనవన్నీ కార్యక్రమం పేదవాళ్ళని నిలబెట్టడం, వాళ్ళకి మందులు అనేవి పనికొచ్చేవన్నీ వాళ్ళకి తయారు చేసి ఇవ్వడం, ఇవన్నీ ఎంతతో ఖర్చుతో కూడుకున్న పని. అయినా వాళ్ళు ప్రేమతోనే చేశారు. వాళ్ళ ప్రతిఫలాన్ని దేవుడి దగ్గర నుంచి ఎప్పుడు కూడా పోగొట్టుకోలేరు. ఎందుకంటే ఎవరికైనా మనము ప్రేమతో మనం ఏదైనా దేవుని ప్రేమపూర్వకంగా చేసినప్పుడు దేవుడు మనల్ని తక్కువగా అంచనా వేయడు, కానీ దానికి మూడంతలుగా మనల్ని ఆశీర్వదిస్తాడు. అది మనం నేర్చుకోవాలి. అంటే దేవుడు మెచ్చే కార్యక్రమాలు అంటే ఇవే. దేవుడు మెచ్చే కార్యక్రమాలు అంటే ఇవే.
ఇవే.
జగడాలు పెట్టేసుకోవడం, గొడవలు పెట్టేసుకోవడం, ఆ కొంపను కూల్చేయడం, ఈ కొంపను కూల్చేయడం, ఆ కులాన్ని తక్కువ చేయడం, ఈ కులం తక్కువ చేయడం. చిన్న ఛాన్స్ దొరికిందంటే ఏదో ఒకటి నీ సొంత లాభం కోసం ఎదుటోడిని తక్కువ అంచనా వేసేయడం, ఇవన్నీ చేయకూడదు. అవన్నీ నువ్వు ఎన్ని రోజులు బతుకుతావు ఈ లోకంలో ఇవన్నీ చేయడానికి? నువ్వు ఎప్పుడు పుట్టినావో నీకు తెలుసు, చచ్చిన ఎప్పుడు చస్తావో తెలుసా? చాలామంది సెల్ఫిష్నెస్ ఎక్కువైపోయి ఇది నాది, అది నాది, ఇది నాది, అది నాది, ఇది నాది, ఓ ఇంత ఉందంటే ఇంకా దాన్ని ఇంకా 3 అంతలు, 4 అంతలు, 5 అంతలు, 10 అంతలు చేసుకోవడానికి సెల్ఫిష్నెస్ ఎక్కువైపోవడం వల్ల సైతాన కబంధాస్తాల కన్నా నలిగిపోతారు. అలాగ నలిగిపోవడానికి ఎందుకు నువ్వు, నీకు అవన్నీ ఎందుకు? నువ్వు సరిగ్గా భోజనం చేయలేవు, కారం తింటే ప్రాబ్లం, ఉప్పు తింటే ప్రాబ్లం, కడుపు నిండా ప్లేట్ నిండా భోజనం చేస్తే సస్తావు. నీకు మాత్రం కొన్ని కోట్లు కావాలని ఆశ పడతా ఉంటాయి. ఎందుకు చచ్చిపోతావు దానికోసం? నువ్వు ఎన్ని రోజులు బతుకుతావు? అన్ని రోజులు పక్కోడికి మేలు చేసే విధంగా బతకాలి. అలా అందరూ అనుకున్నట్టయితే ఈ గొడవలు, ఈ మత విద్వేషాలు, ఈ కులాల గొడవలు, ఈ చిన్న పెద్ద తారతమ్యాలు ఉండవు. అది తెలుసుకోలేకపోతున్నారు జనాలు. ఎంతసేపు నేను బాగుండాలా, నా కుటుంబం బాగుండాలా, మా ఏపీలో మొత్తం మేమే టాప్ లెవెల్లో ఉండాలా, ఈ దేశంలో మేమే టాప్ లెవెల్లో ఉండాలా, ఇలాంటి పనికిరాని ఆలోచనలు పెట్టుకోకూడదు. దేవుడు చేసిన అన్నిన్ను దేవుడు అందరికీ సమానంగా లభిస్తుంది. చూడండి, పుట్టిన ప్రతి పిల్లోడు ఆడు పేదోడైనా ధనవంతుడు కానీ ఎలా పుడతాడో తల్లి గర్భంలో అలాగే పుడతాడు. ఈడు అలాగే పుడతాడు, ఆడలాగే పుడతాడు. చచ్చేటప్పుడు కూడా వీడు ఎలా చస్తాడు వాడు అలాగే. దేవుడు ఇచ్చేవన్నీ అందరికీ సమానంగా ఉన్నాయా, హెచ్చు తగ్గులు ఉన్నాయి? అందులో మనం పెట్టుకునే పనికిరానివన్నీ వదిలేసేయాలి.
సమానంగా.
ఇప్పటి వరకు మనం తెలియకుండా ఏదో చేసినాం, అయిపోయింది. ఇప్పుడు కూడా మనం బైబిల్ చదువుకొని దేవుని ఏదో భయభక్తులు కలిగి దేవుని మాటలు వింటున్నాం. బైబిల్ మాటలు ప్రతి ఒక్కరు కనబడుతున్నాయి. ఈరోజు మార్పు లేకపోతే చాలా జాగ్రత్త. దేవుడు పట్టుకుంటాడో వేసేస్తాడు. మళ్ళీ దేవుడికి చేతిలో పడడానికి దేవుడి చేతిలో ప్రేమపూర్వకంగా పడాలి మనం. ఆయన చేతిలో ఆయన క్రోధాన్ని చవి చూడడానికి ట్రై చేయకూడదు. ఆయన క్రోధాన్ని చవి చూడడానికి ట్రై చేస్తే నువ్వు నీ ఫ్యామిలీ అక్కడ కనబడరు మళ్ళీ. సో అందుకనే చాలా జాగ్రత్తగా దేవుని యందు భయభక్తులతో కూడిన జీవితాన్ని గడపాలి. ప్రేమ కలిగి ప్రతి ఒక్కరిని సాటి మనిషిని మంచి సమయంలాగా మనము ప్రేమించాలి, ప్రేమతో గడపాలి. నువ్వు ఎన్ని రోజులు బతుకుతావా? ఎందుకు నీకు కొన్ని కోట్లు కావాలా? నా కులం వాళ్ళు ఉండాలా, నా పట్టణం వాళ్ళు ఉండాలా, నా కుటుంబీకులే గొప్ప వాళ్ళు అవ్వాలా? ఇలాంటి తారతమ్యాలు వద్దు. నువ్వు ఎన్ని రోజులు బతుకుతావు? దేవుడు ఈ కులాలు అవి ఇవి మనం పెట్టుకునేవి, కానీ దేవుడు అందరినీ మనిషి కులంగా నరకులమనే చూస్తాడు, ఇంకోటి కాదు ఇక్కడ. అందుకే మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే సర్వమానవులకి మేలుకరమైనది. దేవుడు నీకు ఇచ్చిన జీవితంలో నువ్వు బాగుపడు, నలుగురికి బాగుపడే యాక్షన్లు చేయి, నలుగురికి ఉపయోగపడే కార్యక్రమాలు చేయి. నిన్ను జీవితాంతం జనాలు పొగుడుతారు, దేవుడి దగ్గర కూడా నీకు మంచి పేరు వస్తుంది. మన పితరులు బతికారు కొంతమంది. సమూయేలు పెరిగినప్పుడు, బాలుడు యేసయ్య పెరిగినప్పుడు మనుషుల దయనందును దేవుని దయనందును వర్ధిల్లుచుండెను. అలాగే ఉండాలి, దేవుని దయ ఉండాలి, మనుషుల అభిమానం కూడా ఉండాలి.
ఉండాలి.
దేవుని దయ కోరుకుని మనుషులందరూ దగ్గర తగాలు పెట్టుకొని గొడవలు పెట్టేసుకొని what heat అని అంటే ఏంది అది? తమాషా కాదు అది. దేవుడు చూస్తుండనేది గుర్తుపెట్టుకోవాలి. మనుషుల్లోనున్న లేనిది ఏంటంటే దేవుడు నన్ను అబ్జర్వ్ చేస్తుండనే భయం ఎవడికి లేదు. ఇప్పుడు నువ్వు చేసిన ప్రతి పనికి అది మంచిదే కానీ చెడ్డదో కానీ దేవుడు పక్కా నిన్ను అబ్జర్వ్ చేస్తుండో దాన్ని తీర్పులోను కూడా తెస్తాడు. అదే రెండవ మరణం. ఆ రెండవ మరణంలో కానీ నువ్వు ఏమైనా అటు ఇటు అయిపోయావంటే నీ కథ ఎక్కడికి వెళ్తుంది? నరకానికి వెళ్తుంది. ఆ నరకంలో ఏముంటుంది తెలుసా? నిత్య అగ్ని. అగ్ని ఆరదు, పురుగు.
చావదు.
అది తప్పించుకోవాలంటే ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచి ఆయన ద్వారా బాప్తీసం పొందుకొని దేవుని మాటలు ఎంతమందో చెప్తారు, వినండి, వినండి, తెలుసుకోండి, తెలుసుకోండి, నేర్చుకోండి, దాని ప్రకారం ఉండండి. యేసయ్య కోరింది ఏంట్లేదు, ఇదేదో మతం కాదు, మార్గం. దేవుని దగ్గరికి చేర్చే ఒక మార్గం తప్పించి ఇది మతము కాదు. యేసయ్య అనేది మతము కాదు, మార్గం. మానవులందరినీ సైతానుగాడు వక్ర మార్గాల్లో పెట్టేస్తుంటే దేవుని సాక్షాత్తు దేవుని కుమారుడైన యేసు ప్రభు వారు వచ్చి ఆ వక్ర మార్గాల నుండి తిన్నని మార్గంలో చేర్చి వాళ్ళని మళ్ళీ తిరిగి దేవుని దగ్గరికి చేర్చడమే యేసయ్య యొక్క కర్తవ్యం. అందుకే దేవుడు మనకి ప్రేమ నేర్పాడు, అది బైబిల్ ద్వారా తెలియజేశాడు లోకానంతటితో. మనకి తెలుసుకోవాలి, లోకం శాశ్వతం కాదు, ఇది అశాశ్వతం. కనుక శాశ్వతం అనేది దేవుని దగ్గర ఉంది, దానికోసం చూడాలి. మనం ప్రేమ కలిగి జీవించాలి, నిరీక్షణతోనూ ఓర్పుతోనూ ఉండాలి. మనకి ఏ ఛాన్స్ దొరికినా ఆ ఛాన్స్లోనూ నలుగురికి ఉపయోగకరమైనవి దేవుడు మెచ్చే కార్యక్రమాలు చేసినప్పుడు ఖచ్చితంగా నీకు గొప్ప పేరు వస్తుంది. నువ్వు గొప్ప పేరు పెట్టుకోవాలంటే రాదు. నేను గొప్పవాడును అని చెప్తే నేను ఎవడు పట్టించుకోడు. నీకు గొప్పవాడు, నువ్వు మంచివాడు, అది ఇల్లే కావచ్చు, మనిషే కావచ్చు, ఒక పట్టణమే కావచ్చు, ఒక దేశమే కావచ్చు, ప్రపంచమే కావచ్చు, ఒక మనిషే కావచ్చు. నేను మంచివాడును అని చెప్పుకుంటే లాభం లేదు. ఒక గవర్నమెంటే కావచ్చు, నేను మంచివాడిని అనుకుని పత్రికలు వేసుకుంటే లాభం లేదు. నువ్వు మంచివాడు అనేది మంచి క్రియల ద్వారా జనానికి తెలియబడాలి. ఇప్పుడు ఆటోమేటిక్గా నువ్వు మంచివాడు, ఇది నేను మంచివాడును, మా దేశం మంచిది, మా ప్రపంచం మంచిది, మా ఇల్లు మంచిది, నేను గొప్పవాడు, నేను మంచివాడును అంటే లాభం లేదు. నీ క్రియలు నువ్వు చేసిన పనుల వల్ల జనానికి అర్థము అయిపోద్ది ఆటోమేటిక్. నువ్వు ఒక్కసారి నువ్వు మంచి పనులు చేస్తే ఆ మంచి వల్లే నిన్ను దేవుడి దగ్గర మనుషుల దగ్గర మంచి అయిపోతావు. మంచి అయిపోతే నీ మంచిని ఎవడు ఎత్తుకొని వెళ్ళిపోలేడు. చూడండి, ఎంతోమంది చూసాం మనం, మంచి చేసిన ప్రతి ఒక్కరికి జనాల్లో ఉన్న మంచి పేరే ఉంది. వాళ్ళు ఏం చేయక్కర్లేదు, వాళ్ళు చేసే పనులు బట్టే మంచి ఇస్తున్నారు వాళ్ళకి. అలాగే మనం చూడాలి తప్పించి, ఒకవేళ ఒక ఆయన మంచి చేసాడు అనుకో, ఇంకొక ఆయన ఇంకొక మంచి, ఆయన కంటే ఎక్కువ మంచి చేయి, నీకు దేవుడు మంచి ఛాన్స్ ఇస్తాడు, అటున్నోళ్ళు ఇటు తిరుగుతారు. అంతేగాని నువ్వు పెద్ద పెద్ద బ్యానర్లు కట్టుకొని అది కట్టుకొని నేను మంచోడు నేను మంచోడు అంటే లాభము లేదు. ఓన్లీ బ్యానరే ఉంటుంది అక్కడ. దానివల్ల నీ టైము వేస్ట్, ఆ డబ్బు వేస్ట్, అదంతా వేస్ట్ ఖర్చు. దేవుని కోసం బ్రతకాలి, ప్రేమ మీద జీవించాలి, మనుషులందరికీ ఉపయోగపడే కార్యక్రమాలు చేసినప్పుడు ఖచ్చితంగా పుట్టించిన దేవుడు ఇది నిన్ను నమ్ముకున్న జనాలు కూడా సంతోషపడి నిన్ను గుండెల్లో పెట్టుకునే అవకాశం ఉంటుంది. సో దేవుని దగ్గర కూడా మనకు దేవుడు కూడా మన దగ్గర నుంచి కోరేదేంటి? ప్రేమ కలిగి జీవించండి రా బాబు, ఈ విద్వేషాలు వైషమ్యాలు వదిలేయండి, నలుగురికి మేలు కార్యక్రమాలు జీవించండి. వాళ్ళు ఎవరైనా నువ్వు ఏ స్థాయిలో ఉన్నావో, ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితిలోనే నువ్వు పొరుగువానికి ఆ మంచి మేలుకరమైన కార్యక్రమాలు చేయి. నీకు ఏ స్థితి ఇచ్చాడో దేవుడు ఆ స్థితిలోనే దేవుడిని నువ్వు గణపరచాలంటే నీకున్న పొజిషన్ బట్టి నలుగురికి ఉపయోగకరమైన కార్యక్రమాలు చేసినప్పుడు ప్రేమతో ఖచ్చితంగా దేవుడు నీకు మంచి పేరు ఇస్తాడు. దేవుని దగ్గర కూడా నీకు మంచి ఛాన్స్ ఉంటుంది. అట్టి విధమైన దేవుని భయభక్తులు యెహోవా దేవుడు నిరంతరం మనకి భూమి మీద ఉన్న నరులందరికీ యేసయ్య నామములో కలిగించునుగాక.
ఆమేన్.
Amen, amen, amen.